నమస్తే, నేను మీ సతీష్. ఏపీ మంత్రి నారా లోకేష్తో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ భేటీ అనేటువంటి ఒక చర్చ మాత్రం గత కొద్ది రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయ వర్గాల్లో కూడా హాట్ హాట్గా చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. నిజంగా వీరు భేటీ జరిగిందా జరగలేదా అనేటువంటి దానిపైన ఎక్కడా అధికారిక ప్రకటన లేనప్పటికీ ఈ రోజున రేవంత్ రెడ్డి సైతం తన ఢిల్లీ పర్యటనలో మీడియాతో మాట్లాడుతూ ఈ అంశాన్ని లేవనెత్తడం మాత్రం ఇప్పుడు అందరి దృష్టిని కూడా ఆకర్షిస్తున్నటువంటి పరిస్థితి. మరి నిజంగా నారా లోకేష్ కేటీఆర్ భేటీ అయ్యారా, దానిపైన కాంగ్రెస్ పార్టీ కంగారు పడతా ఉందా? మరి రేవంత్ రెడ్డి ఈ రోజున కాంగ్రెస్ పార్టీ నుంచి తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉంటూ ఆయన లోకేష్ కేటీఆర్ భేటీపై ప్రస్తావించడం అంటే ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఈ రోజున రేవంత్ రెడ్డి గారు మరి ఢిల్లీలో మీడియాతోటి చిట్చాట్లో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ అవినీతి పైన మొత్తం విచారణ జరుగుతూ ఉంది, విలన్లందరూ కూడా క్లైమాక్స్లోనే అరెస్ట్ అవుతారు, కేసీఆర్ సభకి రావాలి, అలాగే మిగతా అంశాలపైన కూడా మా స్పష్టత మాకుంది అని చెప్తూ ముఖ్యంగా అసలు కేటీఆర్ లోకేష్ భేటీ సంగతి ఏంటి, అదెందుకు మాట్లాడట్లేదు బీఆర్ఎస్ నాయకులు అంటూ ఆయన ఈ మాట మాట్లాడడం మరి రాజకీయ వర్గాల్లో కూడా మరొక్కసారి ఈ అంశం అనేటువంటిది చర్చనీయాంశంగా మారింది. మరి ఎలా చూడాలి సార్ ఈ పని?
అంటే చంద్రబాబు, లోకేష్ ఇవాళ తెలంగాణ రాజకీయ పార్టీలకి శ్వాస నిశ్వాసాల. అంటే చంద్రబాబు పేరు, లోకేష్ పేరు తలవందే ఇక్కడ వీళ్ళు రాజకీయం చేయలేరా? తెలంగాణ వేరు, ఆంధ్రప్రదేశ్ వేరు. చంద్రబాబు ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి, లోకేష్ ఆయన క్యాబినెట్లో మంత్రి. మీకేంటి సంబంధం? అంటే చంద్రబాబుతో రేవంత్ భేటీ అని వాళ్ళు అంటారు, లోకేష్తో కేటీఆర్ భేటీ అని వీళ్ళు అంటారు. ఏంటిది? రాజకీయం చేస్తున్నారా లేకపోతే మీరు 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 దొమ్మి పడుతున్నారా? ప్రజలన్నీ గమనిస్తున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో ఉంది, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి. ఆయన పనితీరుని జనం స్కాన్ చేస్తుంటారు. వాళ్ళు కనుక సాటిస్ఫై అయితే రెండో అవకాశం ఇస్తారు. రేపు రాబోయే ఎన్నికల్లో రేవంత్ 2.0 ఏర్పాటు అవుద్దా లేదా డిసైడ్ చేసేది ఎవరు? తెలంగాణ ప్రజలు. ఆయన ఇచ్చిన హామీలు ఎలా నెరవేర్చాడు? ఇప్పుడు రైతు రుణమాఫీ, మహిళలకు ఉచిత బస్సు, బీసీ జనగణన ఏదో ఉంటాయి కదా. ఇప్పుడు మీరున్నారు, మీకు 10 ఏళ్ళు అవకాశం ఇచ్చారు. ఎవరికి? బీఆర్ఎస్, కేసీఆర్. మీరు 10 ఏళ్ళు అవకాశం ఇచ్చి మరి ప్రజల మెప్పు పొందారా, విఫలమయ్యారా? 80 సీట్లు ఎక్కడ? ఇప్పుడు ఈ 39 సీట్లలో ఎన్నున్నాయి? వాటిల్లో ఆల్రెడీ 11, 12 కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు. ఇవాళ బీఆర్ఎస్ ఏమో బతుకు పోరాటంగా ఉంది, కాంగ్రెస్ ఆడుకుంటుందా? ఇప్పుడు ఇక్కడ యుద్ధం జరుగుతోంది కేటీఆర్కి రేవంత్కి మధ్య కాదు కదా. రేవంత్ కూడా ఏమన్నాడు, అసలు కేసీఆర్ ఏమయ్యారు? ఇప్పుడు పెద్ద ఆయన తెలంగాణ నేను తెచ్చాను, పులినోట్లో తలబెట్టాను అన్నటువంటి పెద్ద మనిషి. అంటే ఇంకా ఆయన ఓటమి దిగ్భ్రమ నుంచి, ఆ షాక్ నుంచి కోలుకోలేదా? ఆయన్నే ఓడించారు. ఏది తెలంగాణ జాతిపిత అని చెప్పి బీఆర్ఎస్ చెప్పుకునేటటువంటి కేసీఆర్నే ఒక అసెంబ్లీ తిరస్కరించింది. 2 చోట్ల పోటీ చేశాడు కాబట్టి చావు తప్పి కన్నుల అటుపై బయటపడ్డారు. సరే, దానికి కూడా న్యాయం చేయటంలా. గెలిచిన ఆ శాసనసభ స్థానానికి ప్రతినిధిగా ఆయన వెళ్ళాలి కదా. మాజీ ముఖ్యమంత్రిగా సభకి రమ్మనేమో పిలుస్తాడు. రేవంత్ రమ్మని పిలిస్తే నేను రాను రాను అంటాడు కేసీఆర్. ఆయన ఆరోగ్యం సరే అది వేరే విషయం, ఆయన ఆరోగ్యంతో రాలేకపోతున్నారా? ఇప్పుడు ఇక్కడ ఏంటి, లోకేష్ కేటీఆర్ భేటీ దేనికోసం, ఎందుకోసం? గతంలో కూడా అనుకున్నాం, ఒకవేళ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ వస్తోంది, మాగంటి గోపీనాథ్ చనిపోయారు, అతని తరఫున అతని బంధువులు మరి కుటుంబ సభ్యులు కంటెస్ట్ చేస్తారా, లేకపోతే మరి ఇంకెవరినన్నా పెట్టుకుంటుందా బీఆర్ఎస్? అందరి ఆమోదం పొందాలి, ఏకాభిప్రాయం తెచ్చుకోవాలి, ఎవరిని పోటీ పెట్టద్దు, మీరు యునానిమస్ చేయండి అని రిక్వెస్ట్ చేయాలి. ఆ పనిలో ఏమన్నా కలిశాడా మాగంటి గోపీనాథ్? ఏంటి, గతంలో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడే కాదు, అక్కడ రంగారెడ్డి జిల్లా తెలుగు యువత అనేక పోస్టులు, నామినేటెడ్ పోస్టులు అప్పుడు ఎన్టీఆర్ హయాంలోనే వచ్చాయి. అతను మహానాడు వచ్చిందంటే పెత్తనం అంతా అయిందే. ఎవరిది? మాగంటి గోపీనాథ్. అసలు అతనే మొత్తం స్టేజీ కట్టడం, అసలు వాలంటీర్ల సైన్యానికి అతనే చూసుకునేవాడు. ఇప్పుడు గోపీనాథ్తో ఉన్నటువంటి రిలేషన్ ఆ కుటుంబంతో లోకేష్ అక్కడికి వెళ్ళినప్పుడు అసలు కేసీఆర్నే కలిశాడు. ఇద్దరూ ఎదురెదురు పడ్డారు, chair by side by side కూర్చున్నారు. ఏది కేసీఆర్, లోకేష్. అందులో మీకు రాజకీయం ఏంటి అంటే, రేవంత్ ఇప్పుడు చంద్రబాబుతో భేటీని వాళ్ళు విమర్శిస్తున్నారు కాబట్టి లోకేష్తో కేటీఆర్ భేటీ టిట్ ఫర్ టాట్ అన దాన్ని తీసుకురావటం. మీ రాజకీయం మీరు చేసుకోండి. బీఆర్ఎస్ ఈ సంవత్సరంన్నరలో ప్రతిపక్షంగా పనితీరు ఎలా ఉంది? ప్రధాన ప్రతిపక్ష నేతగా కేబినెట్ హోదాలో ఉన్నటువంటి మాజీ సీఎం సభకి ఎన్ని మాటలు వెళ్ళారు? ఇప్పుడు హరీష్ రావు, కేటీఆర్ మేము సభకి వెళ్తున్నాం, మేము నిలదీస్తున్నాం అంటే కాదు కదా. ఇప్పుడు మీరేంటి, మీరు డిప్యూటీ లీడర్సే బీఆర్ఎస్ శాసనసభ పక్షానికి. ఇప్పుడు ఒకటి మనం అంటోంది, bjp సైలెంట్గా తన పని తాను చేసుకుపోతారు. ఇద్దరు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, మరి బండి సంజయ్. బండి సంజయ్ని కూడా రేపు పిలిచారు సిట్. అదేంటి అది ఫోన్ ట్యాపింగ్. ఒకవైపు ఏమో కేసుల్లో నీకు పీకల్లోతు కూరుకుపోయింది బీఆర్ఎస్, అటు కేసీఆర్ వెళ్ళాడు మొన్న కాళేశ్వరం కమిషన్, అంటే అటు జ్యుడిషియల్ ఎంక్వైరీ జరుగుతున్నాయి, అటు విద్యుత్ కొనుగోళ్ల స్కాము. అసలు మరి ఆయన విద్యుత్ శాఖ మంత్రి జగదీష్ రెడ్డి ఏమో ఓ గందరగోళంగా మాట్లాడాడు, ఆ మీడియా హౌసెస్ కాదు అవి, అదేదో ఏమన్నాడు, ఒక రకంగా అది కబేళాని ఏమంటారు, స్లాటర్ హౌస్. ఇప్పుడు ఒకవైపు ఏమో జగదీష్ రెడ్డి మీడియా హౌసుల్ని స్లాటర్ హౌస్లు అంటాడు, మరి టీ న్యూసే స్లాటర్ హౌస్ అని వీళ్ళు అడుగుతారు. ప్రత్యర్థి మీకు బీఆర్ఎస్కి కాంగ్రెస్, bjp, మీడియా కాదు, మహా న్యూస్ కాదు, లేకపోతే ఏబిఎన్ ఛానల్ కాదు కదా. రాధాకృష్ణ పైన మేము విమర్శలు చేసినప్పుడే మీ దిగజారుడుతనం అర్థమైపోయింది. మహా న్యూస్పై దాడి జరిగినప్పుడే చూసాం. మొన్న కూడా చూశారు కదా, తీన్మార్ మల్లన్న ఆ క్యూబ్ న్యూస్ ఏదో ఉంది, గందరగోళం చేశారు కవిత అనుచరులు అంటూ వెళ్ళి ఆ జాగృతి అంటే ఏంటి? వాళ్ళ మనుగడ కోసం పోరాటమా? బీఆర్ఎస్ని బతికించడం కోసం మీరు మహా న్యూస్పై దాడా, లేకపోతే ఆ క్యూబ్ న్యూస్ మల్లన్న కార్యాలయంపై దాడా? ఎలా సమర్థించుకుంటారు? స్పష్టంగా ఇవాళ బీఆర్ఎస్ ఏంటిది, స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్, ఉనికి కోసం పోరాటం చేస్తున్నట్టుగా ఉంది తప్ప రాజకీయం చేస్తున్నట్టుగా, ప్రజా పోరాటాలు చేస్తున్నట్టుగా లేదన్నమాట. ఇవాళ రేపటి రాబోయే ఎన్నికలో ప్రత్యర్థులు bjp, కాంగ్రెస్ అయినా జాతీయ పార్టీల మధ్య రేపొద్దున ఎన్నిక జరగబోతోందా? మనకేం అర్థం కావటం లేదు. అసలు థర్డ్ పార్టీ థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయింది. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లోనే చూసాం, ఇద్దరికి చెరు 8 ఎంపీ సీట్లు వచ్చాయి, అసలు ఒక్క సీట్ లేకుండా పోయింది బీఆర్ఎస్కి. ఇలాంటి పరిస్థితుల్లో ఇటువంటి ఆరోపణల ద్వారా ఇప్పుడు హరీష్ రావు ఏమంటాడు, నిన్న జరిగిన ఆ పోలవరం బనకచర్ల ముఖ్యమంత్రుల సమావేశం గురించి రకరకాలుగా మాట్లాడతాడు, ఏదో గురు దక్షిణ అంటాడు. మీరే దక్షిణ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి? మీరు ఇచ్చిన దక్షిణ సంగతి ఏంటి? ఇప్పుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ మరి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మీద ఒప్పుకున్నారా లేదా? రేవంత్ అది బయటపెట్టి ఆ అఫిడవిట్ పైన కేసీఆర్ లేకపోతే హరీష్ రావు సంతకాలు, ఆ రోజు 300 టీఎంసీలు తీసుకెళ్ళటానికి ఒప్పుకున్న బీఆర్ఎస్, హరీష్ రావు, కేసీఆర్ ఈరోజు 200 టీఎంసీలను ఎలా వ్యతిరేకిస్తారు? అంటే బనకచర్లని అడ్డం పెట్టుకుని మీరు రేవంత్ని టార్గెట్ చేద్దామనా? నిన్నటి సమావేశంలో తీసుకున్న నిర్ణయాలపైన కూడా వీళ్ళు ప్రజల్లో అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తుంటే ఇవాళ సాగునీరు అది రైతు కోణంలో చూడాలి. ఏంటి, అటు తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా రైతులకు నీళ్లు ఇవ్వడం, సముద్రంలో వృధాగా పోయేటటువంటి నీటిని ఆంధ్రప్రదేశ్ వాడుకుంటుంటే మీరు అభ్యంతరం చెప్పడం ఏంటి? ఒకటే మాట ముఖ్యమంత్రి చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ తరపున ఏమన్నారు, మీరు ఎన్ని ప్రాజెక్టులైనా కట్టుకోండి, మా ప్రాజెక్టులకు అడ్డం పడద్దంటే అజెండాలో బనకచర్ల ఉంది, లేకపోతే బనకచర్లకి ఇతను సంతకం పెట్టాడు, రకరకాలుగా రేవంత్ రెడ్డి పైన బురద జల్లే ప్రయత్నం ద్వారా మళ్ళా విద్వేషాలు రగిల్చే కుట్ర చేస్తున్నారు. మీరెన్ని కుట్రలు చేసినా ఇవాళ ఈ మోసానికి మరి ప్రజలు లోనయ్యే అవకాశం లేదనమాట. జనం మీకన్నా తెలివిగలాడు.
Thank you.